ఈ రెస్టారెంట్లో రైలు కూత పెడుతూ ఫుడ్ తీసుకువస్తుంది. రైలు బండిలో ప్రయాణం చేయడమే తెలుసు, కానీ ఇప్పుడు రైలు బండి రెస్టారెంట్లో భోజనం తీసుకువస్తుంది. రెస్టారెంట్లో సర్వర్ చేయాల్సిన పనిని రైలు బండి కూత పెడుతూ ఫుడ్ తీసుకువస్తుంది. టేబుల్ నంబర్ ప్రెస్ చేస్తే ఆ టేబుల్కు సర్వ్ చేస్తుంది. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజం.
నా పేరు మోక్షిత. మేము జంక్షన్ జంక్షన్ సిక్స్టీ ఫైవ్కి రావడం ఇది సెకండ్ టైం. నా ఎక్స్పీరియన్స్ బాగా ఉంది. వేరే హోటల్స్లో వెయిటర్స్ వచ్చి వెయిటర్స్ వచ్చి ఫుడ్ సర్వ్ చేస్తారు, కానీ ఇక్కడ ట్రైన్ వచ్చి ఫుడ్ సర్వ్ చేస్తుంది. నాకు ఈ ఎక్స్పీరియన్స్ బాగా నచ్చింది. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది.
నిజామాబాద్ న‌గ‌రంలో జంక్షన్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్లో రైలు బండే ప్రత్యేకత. రెస్టారెంట్లో సర్వర్లు ఫుడ్ తీసుకువచ్చి ఇస్తారు. కానీ ఈ జంక్షన్ రెస్టారెంట్లో మాత్రం ట్రైన్ సప్లై చేస్తుంది. రెస్టారెంట్ ముఖద్వారం వద్ద ఏర్పాటు చేసిన రైల్వే భోగి భోజన ప్రియులకు స్వాగతం పలుకుతుంది. కస్టమర్లు టేబుల్ వద్ద కూర్చుని వారికి కావాల్సిన ఆహార పదార్థాలను ఆర్డర్ తీసుకుంటారు. ఆర్డర్ చేసిన ఆహారాన్ని రైలు పెట్టెలో తీసుకువచ్చి భోజన ప్రియులకు అందిస్తుంది. ఈ జంక్షన్ సిక్స్టీ ఫైవ్ రెస్టారెంట్లో చిన్న పిల్లలు ఆనందంగా రైలు బండిని చూస్తూ సంతోషంగా, ఉత్సాహంగా రెస్టారెంట్ రుచులను ఆస్వాదిస్తున్నారు. ఇప్పటి వరకు రెండుసార్లు రైలు రెస్టారెంట్కు వచ్చామని మోక్షిక, రిత్విక ఆనందంగా చెబుతున్నారు.
నా పేరు రిత్విక. నేను ఇది సెకండ్ టైం జంక్షన్ సిక్స్టీ ఫైవ్కి రావడం. ఏ- వేరే హోటల్ వేరే హోటల్స్కి వెళ్తే మనం వే వెయిటర్స్ వచ్చి సర్వ్ చేస్తారు, కానీ ఇక్కడ ట్రైన్ వచ్చి సర్వ్ చేస్తుంది. నాకు ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. మేము chicken sixty five, chicken lollipop, biryani అన్ని, ఎగ్ ఫ్రైడ్ రైస్.
నా పేరు మోక్షిత. మేము జంక్షన్ సిక్స్టీ ఫైవ్కి వచ్చాం. నా ఎక్స్పీరియన్స్, మేము ఇ- ఇక్కడికి రావడం సెకండ్ టైం. నా ఎక్స్పీరియన్స్ మంచి బాగా వేరే ఉంది. ఆ, వేరే రెస్టారెంట్స్లో ఫుడ్ వా- వాళ్ళు ఫుడ్ సర్వ్ చేస్తారు. ఇక్కడ ట్రైన్ ట్రైన్ వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ మంచి.
ఈ రైలు బండి హోటల్కు జనాలు క్యూ కడుతున్నారు. కస్టమర్లు ఎప్పుడూ కొత్తదనాన్ని ఆస్వాదిస్తారు. హైదరాబాద్ వంటి మహానగరం తర్వాత నిజామాబాద్ నగరంలోనే ఇలాంటి రెస్టారెంట్ ఉంది. నిజామాబాద్లో జంక్షన్ రెస్టారెంట్కు మంచి స్పందన ఉందని నిర్వాహకుడు కార్తీక్ చెబుతున్నారు. జర్మనీ టెక్నాలజీతో జర్మనీ నుంచి పరికరాలను తీసుకువచ్చాము. వారు ఇక్కడికి వచ్చి తర్ఫీదు ఇచ్చి వెళ్లారని కార్తీక్ తెలిపారు. ఈ చిన్న రైలింజన్ కిచెన్లో ఆహారం గిన్నెలు పెట్టి టేబుల్ నంబర్ నొక్కితే ఆ టేబుల్కు వెళ్తుందని వివరించారు.